శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముక్క
జిల్లా పార్టీ అధ్యక్షులు, టూరిజం బోర్డు చైర్మన్ లోకసాని బాలాజీ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, అశోక్ రెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, విజయ్ కుమార్ గారికి, ఉగ్ర నరసింహారెడ్డి గారికి, ఇన్ఛార్జెస్ ఎలక్షన్ బాబు గారికి, లక్ష్మి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి చైర్మన్లకు, జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, మీడియాకు అందరూ కూడా నమస్కారం. ఈరోజు మనం ప్రభుత్వం వచ్చేసి దగ్గర దగ్గర సంవత్సరం పూర్తి చేసుకుంటా ఉన్నాం. మహానాడుకు వచ్చాం. ఆనవాయితీగా అన్ని నియోజకవర్గాల్లో మహానాడు పూర్తి చేసుకున్నాం. చెప్పిన మాట ప్రకారం పథకాలన్నింటినీ కూడా సూపర్ సిక్స్ అమలుకు వచ్చాం. ఆర్థిక భారాలు ఉన్నప్పటికీ కూడాను పేదల సేవలో ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా నాలుగు వేల రూపాయలు పంపిణీ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ప్రతి చోట ప్రతి జిల్లాలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని ఆ గ్రామాల్లో పంపిణీ చేయమంటున్నాడు, ఆ వార్డులో పంపిణీ చేయమంటున్నారు. దయచేసి ఇక నుంచి అయినా కానీ ఒకటో తేదీ పంపిణీ చేసేటప్పుడు మీ వార్డు, మీ బూత్, మీ పార్టీలు, మీ గ్రామంలో మీరందరూ ఆ పంపిణీ చేసి ప్రభుత్వ కార్యక్రమాలు చేరువ చేయాలని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పౌస్ పెన్షన్లు ఇచ్చారు. సంవత్సరం పూర్తయ్యే వేడుకల్లో మరిన్ని పెన్షన్లు కూడా మన ప్రభుత్వం రేపు ఇవ్వబోతా ఉంది. అంతేకాకుండా దీపం రెండు పథకం ద్వారా గ్యాస్ ఖాతా అకౌంట్లో నేరుగా ఇవ్వడం జరిగింది. అది మనకి అన్నదాత సుఖీభవ త్వరలోనే ఇవ్వబోతా ఉన్నాం. తల్లికి వందనం గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి ఇద్దరికి ముప్పై వేలు ఇస్తాం, పదమూడు వేలు ఇచ్చారు. మనం ఎంతమంది ఉంటే అంతమందికి అది పదిహేను వేలు వచ్చే నెలలోనే పది ఇరవై రోజుల్లో ఇవ్వబోతున్నారు కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ కూడా కేంద్ర ప్రభుత్వం కలిపి మూడు విడతలుగా మనం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఉచిత బస్సు ప్రయాణం ఆడపడుచులు కూడా ఆగస్టు నుంచి ఇవ్వబోతున్నామని చెప్పేసి తెలియజేస్తూ చాలా మంది రెచ్చగొట్టారు మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసిన తప్పులకి మూల్యం చెల్లించారు. పదకొండు కూడా కూర్చోబెట్టారు. ఆయన ఈ చూడలేక, మన ప్రభుత్వం యొక్క అభివృద్ధిని సంక్షేమాన్ని చూడలేక బయటకు పోయి దాక్కున్నాడు. అప్పుడప్పుడు బయటకు వస్తాడు, కలుగులో నుంచి బయటకు వచ్చినట్టుగా, ఆహారం కోసం వచ్చినట్టు ఏదో చేస్తా ఉన్నాడు. నిన్న రెండున్నర గంటలు మాట్లాడాడు ఆయన, అక్కసు కక్కుతున్నాడు. ఏం చేస్తారంటే వాళ్ళు ఎందుకు జైల్లో పోలేదు, వీళ్ళు ఎందుకు జైల్లో పోలేదు, నన్ను ఎందుకు తీసుకుపోయి మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన పరిస్థితి అలా ఉంది. ఏదో చేద్దాం అనుకున్నాడు, పూర్తిగా కనుమరుగైపోయింది. మీ పార్టీలో ఎవరో కానీ బయటకు వచ్చేసారు. రేపేదో పొద్దులు వస్తాడంట. ఏం చేశాడు పొద్దులు వస్తాడు అర్థం కావట్లా. పొగాకు రైతులు కష్టాల్లో ఉంటే రెండు వేల రెండులో ఆ రోజున కోల్ సొసైటీ ద్వారా, ఆ రోజు దామచర్ల ఆయన గారు మంత్రిగా ఉన్న సమయంలో కోల్ సొసైటీ ద్వారా పొగాకు
ప్రపోజల్ ప్రపోజల్ మొదలుపెట్టారు. తొందరలోనే మార్కాపురం అనేది సపరేట్ జిల్లాగా ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఎక్కడ ఉండేది అనేది కాదు, ఎక్కడ ఉండే ప్రాంతంలో ఉండే మన తెలుగు వాళ్ళు కానీ మన జిల్లా వాసులు కానీ అందరూ కూడా బాగుండాలనేదే మా ఉద్దేశం. ఈరోజు జిల్లాలు విడిపోయినా నారాయణ రెడ్డి వాళ్ళు కానీ మన ఉగ్ర కానీ మాకు దూరం అవుతారనేది కాదు. ఎప్పుడు కూడా పక్క పక్కనే ఉండేవాళ్ళం, అందరం కలిసిమెలిసి దేనికైనా పోరాడటానికి అందరం కలిసి ముందుకెళ్ళే కార్యక్రమాలు కూడా మనం చేసి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే మన వెలుగొండ ప్రాజెక్టు కూడా, ఈరోజు వెలుగొండ ప్రాజెక్ట్ అయితే అటు నెల్లూరు జిల్లాలకు కానీ, అటు కర్నూలు జిల్లాకు కానీ, ఇటు మనకి మన ప్ర-, ప్రకాశం జిల్లాకు కానీ మొత్తం కూడా మంచినీళ్ళ సమస్య కానీ వ్యవసాయానికి కానీ పూర్తయ్యే కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు పరిస్థితుల ప్రకారం మనకొచ్చే ఏదైతే మనకు ప-, పునాది వేసిందే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అది పూర్తి చేసేది కూడా ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల లోపలే, ఈ రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేసి అది ప్రారంభించి ఖచ్చితంగా అందరికీ ఇబ్బంది లేకుండా అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు వచ్చే విధంగా ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు కూడా పూర్తవుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. కాబట్టి అనేక సమస్యలు ఉన్నాయి. ఇంకా కూడా మొన్న కూడా మనం పోయాం, పొగాకు రైతులు కానీ అదేవిధంగా శనగ రైతులు కానీ ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో, ఏ విధంగా చేస్తున్నారో వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర రావాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా బోర్డుకి వెళ్ళి ఆ రోజు ఉండే టొబాకో బోర్డు చైర్మన్ కానీ వీళ్ళందరినీ కూడా పిలిచి ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొనాలని చెప్పి వాళ్ళందరూ కూడా పెట్టి మాట్లాడటం జరిగింది. కాబట్టి పొగాకు రైతులను కూడా ఆదుకోవడానికి కూడా దానికి ఏం చర్యలు తీసుకోవాలో మొన్నే మన మినిస్టర్ గారితో కూడా అచ్చెన్న కూడా కూడా మాట్లాడాం. ఆయన కూడా తొందరలోనే మహానాడు అయిన తర్వాత ఆయన కూడా వస్తాడు. రైతులకు ఇబ్బంది లేకుండా, నోబీళ్ళు బాగా పడకుండా రైతులకు గిట్టుబాటు ధర ఉండేటట్టుగా ఈరోజు ఖర్చులు పెరిగినాయి, ఆదాయం ఏమో రేట్లు రావట్లా, దానికి కూడా ఇచ్చే విధంగా మనకు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా ఆయన చెప్పాడు. రేపు వచ్చిన తర్వాత మళ్ళా కూడా కలెక్టరేట్లో ఒక మీటింగ్ పెట్టి రైతులను ఆదుకునే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మన దగ్గర కూడా మన నియోజకవర్గంలో ఏదైతే మనం మాట్లాడుకున్నామో మనకుండే పోతురాజు కాలువ కానీ, అదేవిధంగా ఎయిర్పోర్ట్ కానీ, హార్బర్ కానీ, అదేవిధంగా ఏదైతే మేజర్ సమస్యలు ఉన్నాయో ఈరోజు ఎనిమిది వందల చిల్లర కోట్లతోటి నాలుగు నియోజకవర్గాలకు అమృత టూ శాంక్షన్ చేశారు. దాంట్లోనే మనకు ఒంగోలుకి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో మొత్తం పైప్ లైన్లన్నీ కూడా మార్చేస్తున్నాం. పర్మనెంట్గా ఏదైతే ఎన్నికలప్పుడు మనం ప్రామిస్ చేసామో ఎన్నికలప్పుడు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేదే మన ఎజెండా అనేది ఏదైతే చెప్పామో దాన్ని ఈ టర్మ్లో నూటికి నూరు శాతం కంప్లీట్ చేస్తాం. నూటికి నూరు శాతం పూర్తి చేసి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మేము తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆ రోజు లోకేష్ గారు పాదయాత్రలో ఉన్నప్పుడు ఆయన ప్రామిస్ చేశారు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో అక్కడ ఉండే గవర్నమెంట్లో వసతులు చూసుకొని ఖచ్చితంగా దానికి డిపిఆర్ కూడా రెడీ చేస్తున్నాం. దాన్ని కూడా వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా మన ఒంగోలు టౌన్కి దాన్ని కూడా పూర్తి చేస్తారు. ఏదైతే నెల్లూరులో అవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తవుతుందో మంద కూడా మొదలుపెట్టి రెండున్నర సంవత్సరం లోపల అది కూడా పూర్తి చేసే కార్యక్రమాలు కూడా తీసుకెళ్తున్నాం. కాబట్టి అన్నీ ఏదైతే మనకి పట్టాలు కానీ విషయంలో కానీ పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఒక్కొక్కటి అందరికీ వచ్చే విధంగా దానికి కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండండి. పార్టీలో ఎప్పటి నుంచో సీనియర్ మోస్ట్ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు, పార్టీని కనిపెట్టుకొని ఉన్నారు. పార్టీలో ఏదో ఒకటి మమ్మల్ని గుర్తించలేదు, మాకు పదవి రాలేదు అనేది మాత్రం మీరెవరూ అధైర్యపడద్దు. పదవులు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఎవరికైతే కష్టపడ్డారో, ఎవరికైతే ఈరోజు పార్టీ కోసం కమిట్మెంట్గా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా పదవులు అనేది వాళ్ళకు కూడా వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. కాకపోతే కొంతమందికి ఒకసారి వస్తుంది, కొంతమందికి ఒకసారి వస్తుంది, ఒకసారి అన్నీ ఇయ్యలేరు కాబట్టి వస్తాయి. దాన్ని కూడా అందరికీ కష్టపడ్డ వాళ్ళకి వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మహానాడుకి విచ్చేసిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ పేరు పేరున నా నమస్కారాలు అభినందనలు చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ రాజకీయ వ్యవస్థని పాడు చేశారు. ఇవాళ వ్యవస్థలను బాగు చేసుకునే పరిస్థితుల్లోకి మేము వచ్చాం. ఇప్పుడు మేము ఆలోచన చేసేదంతా పాడైన వ్యవస్థలను గాడిలో పెట్టడం ఎలా అని. స్కాములు చేసే వాళ్ళందరూ చంద్రబాబు దగ్గర ఉన్నారు. నేను అడుగుతున్నా, నీ పక్క నుండి స్కాములు చేసేవాళ్ళు ఎక్కడున్నారు? కొందరు జైళ్ళల్లో ఉన్నారు, కొందరు పోలీస్ స్టేషన్లో విచారణలో ఉన్నారు, కొందరైతే విదేశాలకు పారిపోయారు, మరి కొందరైతే అడవుల్లో జీవిస్తున్నారు, తలదాపుకుంటున్నారు అడవుల్లోకి పోయి నక్సలైట్ల కన్నా హీనంగా.
నువ్వు మాట్లాడతావా? నువ్వా చెప్పాల్సింది ప్రజా విద్రోహ దినమని? అంటే ఈ రాష్ట్ర ప్రజలకి ఎవరికీ తెలివి లేదు, ఈయనకు ఒక్కడికే తెలివి ఉంది. దోపిడీ, స్కామ్లు, వీటికి పర్యాయ పదం ఎవరు అని అంటే నీ పేరే వస్తుంది. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు జీవిస్తూ నువ్వు మరొకరిని వేలెత్తి చూపే పరిస్థితి ఎక్కడుంది? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ ఒకటి మనవి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా హోదాకు తగ్గట్టు ఆయన నడవాలి. ఆ హోదా అతనికి లేదు. ఈ రాష్ట్ర ప్రజానీకం ప్రతిపక్ష హోదాను కూడా తీసేసింది ఆ పార్టీకి. ప్రతిపక్ష హోదా కూడా లేదు నీకు. నువ్వు మాట్లాడితే ఎలా? కాబట్టి అన్నిటికీ చంద్రబాబే మాట్లాడాలని అనుకోవడం కూడా మనకు కూడా కరెక్ట్ కాదు. ఆయన ముఖ్యమంత్రి, ఉన్నత స్థాయిలో ఉండి ఈ రాష్ట్ర బాగు కోసం తను నిరంతరం శ్రమిస్తున్నటువంటి శ్రామికుడు పనిచేస్తున్నాడు. ఇవాళ ఇటువంటి ప్రత్యర్థులకి, ప్రత్యర్థి పార్టీలకు సరైన గుణపాఠం చెప్పాల్సింది రోడ్డు మీద నడిచే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ చెప్పిన ప్రతి మాట నెరవేర్చుకుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. ఇది కూడా మనం చెప్పుకోలేకపోతే, ఇది కూడా మనం ఎదిరించి మాట్లాడలేకపోతే ఇక మనం కార్యకర్తలుగా ఎందుకు? ఒక కోటి రెండు లక్షల మంది సభ్యత్వం ఈ బ్యాడ్జీలు వేసుకున్నాం. ఇవేం అలంకారమా? అలంకారం చేసుకుంటున్నామా? ఈ పార్టీ ఈరోజు ఈ యొక్క సభ్యత్వం మనకుంది అంటే తెలుగుదేశం పార్టీ ఒక గర్వంగా గుండెల మీద చేతులు వేసుకొని స్వర్గీయ ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఈనాటి చంద్రబాబు, నారా లోకేష్ బాబు వరకు చేసే కార్యక్రమాలని ప్రజల మధ్య చెప్పడం, ప్రత్యర్థుల గుండెల్లో నిద్రపోయే పరిస్థితి రావాలి ప్రతి కార్యకర్త అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అందరికీ పదవులు వస్తాయి, అందరికీ పనులు జరుగుతాయి అనేటువంటిది పక్కన పెట్టండి. ఇవాళ కోటి రెండు లక్షల మందికి పదవులు ఇవ్వాలి అంటే ఈ చిన్న రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమా? ఆలోచన చేయండి. మన ఇంట్లోనే తల్లి తండ్రి బిడ్డలు ఉంటే ఒక బిడ్డను చదివించడానికి రెండో బిడ్డకి చదివించాలన్నా వద్దా అని ఆలోచన చేసే సమాజం మనం. అటువంటి సమాజంలో ఉన్న మనం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కోటి రెండు లక్షల మందికి పదవులు ఇచ్చి పోషించాలంటే ఏ రాజకీయ పార్టీలో అయినా, ఏ ప్రజాస్వామ్య వ్యవస్థలో అయినా ఇది సాధ్యపడదా? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను.
అంతేకాదు, మనం భాగస్వాములు కావాలి ఈ వ్యవస్థలో. ఈ వ్యవస్థలో ఉన్నది రాబోయేటువంటి సమాజానికి ఒక దిక్సూచులుగా నిలబడాలి. అందరూ పదవుల్లో ఉండలేరు. బాలాజీ గారు అన్నారు, ఇప్పుడు నేను అధ్యక్షుడిగా ఉన్నా, రేపు ఏ పదవి వచ్చినా పదవి ఇకపోయినా పనిచేస్తాను. పదవి ఇస్తారా ఇవ్వరా అనేది కాదు. నా దృష్టిలో అయితే బహుశా ఇంకా ఆరు సంవత్సరాలు ఆయనకే ఉంటాడేమో. ఆరు సంవత్సరాలు అయితే మారుద్దామని ఒక నిర్ణయం జరిగింది పార్టీ. ఈయన వచ్చి రెండు సంవత్సరాలు అయినట్టుంది, ఐదో ఏడా ఇంకో సంవత్సరం ఉంది. కాబట్టి మార్పులు చేర్పులు రావడం పోవడం అనేది సహజంగా అది రాజకీయ పార్టీల్లో నిరంతరం జరుగుతుంది. అదేవిధంగా కార్యక్రమాల్లో మనం ఏం చెప్పాం? ఐదు కోట్ల మంది ప్రజానీకంలో పేదవాళ్ళకి మనం పెన్షన్లు ఇస్తా ఉన్నాం, ఇస్తున్నాం. అంతేగాని మన ఆ ఐదు కోట్లలో మన కోటి కూడా ఉండారు, వీళ్ళకి కూడా పెన్షన్ ఇద్దామని ఉన్నవాడికి లేనివాడికి కూడా ఇద్దామా పెన్షన్? ఉన్నవాడికి లేనివాడికి కూడా దీపం సిలిండర్ ఇద్దామా? ఏ లేని వాళ్ళు ఉన్నాడో, ఏ పేదరికంలో ఉన్నారో వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయాలి. పదవులు అనేటువంటివి కష్టం పడి కార్యకర్తలుగా, నాయకులుగా పార్టీని నడిపే సందర్భంలో అనేక సందర్భాల్లో వస్తుంటాయి, పోతుంటాయి. కాబట్టి అది సమస్య కాదు నాకు. కానీ కార్యకర్తగా ఎదురుండి ఈ పార్టీని బతి